Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం గ్రామానికి చెందిన ఉమ్మిత వీర రాఘవేంద్రరావు తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున డాక్టర్ సేవా నాగ జగన్ బాబురావు రాష్ట్ర మాల మహానాడు మరియు అనుబంధ సంఘాల అధ్యక్షులు కమిటీలో వదర్లపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో వీర రాఘవులకి బాబురావు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం బాబురావు మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంలో మాలలంతా ఐకమత్యంతో ఉండి భూస్వాముల్ని రాజకీయ పార్టీ నాయకులకి తగు గుణపాఠం చెప్పాలని, కైకలూరు నియోజకవర్గంలో మాలల ఓటు బ్యాంకు డెబ్బై రెండు వేలు ఉన్నాయని, మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలతో ఐక్యంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో కైకలూరు నియోజకవర్గ మాల మహానాడు అధ్యక్షుడు అందుగుల ప్రతాప్ కుమార్, చీలి లావణ్య, గూట్ల పాల్, పల్లెం రాజు, మహిత అందుగుల, గరికముక్కు రాజేష్, అద్దంకి కృష్ణ, కోటె సోమేశ్వరరావు, భూపతి ప్రసాదరావు, తాడంకి వరదానం, దాసరిమణి మరియు వదర్లపాడు గ్రామ పెద్దలు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొనడం జరిగింది.
పత్రికా ప్రతినిధి. నా పేరు సేవా నాగజగన్ బాబురావు. నేను రాష్ట్ర మాల మహానాడు అండ్ అనుబంధ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడిగా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. మరి దానిలో భాగంగా మరి ఏలూరు జిల్లా కైకలూరు మండలం వదర్లపాడు గ్రామానికి చెందిన ఉమ్మిత రాఘవేంద్రరావు అనే యువకుడు మరి మాల మహానాడు కైకలూరు మండల అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులకు వచ్చినటువంటి నాతో పాటు పనిచేస్తున్నటువంటి మరి మాదిగ దండోరా అధ్యక్షుడు ఎస్పు దానియేలు గారు, విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జక్కులు విజయకుమార్ గారు, మరి అందుగుల ప్రతాప్ గారు, మహితా గారు, మరి ప్రసాద్ గారు, మరి అదేవిధంగా తమ్ముడు రాజేష్, ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి రాఘవేంద్రరావు గారికి మరి పదవి ఇవ్వడం కోసం ఈ భారీ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గ్రామ పెద్దలు, అంబేద్కర్ యూత్ అందరికీ నా హృదయపూర్వక జైభీములు. మరి అదేవిధంగా మరి కైకలూరు నియోజకవర్గంలో దామాషా ప్రకారంగా చూసుకుంటే దళితులు ఎస్సీ ఓట్ బ్యాంకు నూటికి డెబ్బై ఎనిమిది వేలు ఓట్లుండారు. మరి ఎన్నో రకాలుగా గత డెబ్బై సంవత్సరాల పాటు కూడా మనం ఎక్కడేసామంటే అక్కడే ఉండ గొంగళ విధంగా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి ఈ భూస్వామి పార్టీలని, భూస్వామి వ్యక్తుల్ని వ్యతిరేకించి అమరుడైనటువంటి వాసుపల్లి యోనా గారు ఈ భూస్వాములను ఈ పార్టీలు దళితులకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి ఉపయోగపడలేదని చెప్పి ఇండిపెండెంట్గా కూడా వేయటం కూడా జరిగింది. మరి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా దారుణమైన, చాలా చింతిస్తున్నాం. మరి అటు అటువంటి భావాజాలంతో మనందరం.
దానియేలు మరి మాదిగ దండోరా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘం సేవ నాగజగన్ బాబురావు గారి ఆధ్వర్యంలో పనిచేయటం జరుగుతుంది. మరి ఈరోజు ఉమ్మిత రాఘవేంద్రరావు అని ఆయనకి నియామక పత్రం మరి బాబురావు గారి ద్వారాగా ఇవ్వటం జరిగింది. మరి జక్కుల విజయ్ గారు కానీ, మరి సేవ నాగజగన్ బాబురావు గారు కానీ, మరి ఇంకా తదితరులు మా పెద్దలు, మరి ఇంకా మా సంఘస్థులు చాలామంది ఉన్నారు. మరి మేమంతా కూడా ఈరోజు ఈ గ్రామానికి రావటం ఏంటంటే అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటానికి మరి ముందుగా మా అన్నగారు తెలియజేశారు. మరి కొంతమంది కులాల వారీగా విడదీసి పాలిస్తున్నారు మన.